అందరికీ నమస్కారం. మన పాలమూరు గోపాల్ మహబూబ్ నగర్ తన ఇక్కడ దుబాయ్లో ఆపదలో ఉందని చెప్తే ఇక్కడ మనం వీడియో పెట్టడంతో మనకు ఇక్కడ లాయర్ గారు వీడియో చూసి నెంబర్ చూసి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి మన గోపాల్ని కలవడం జరిగింది. మన లాయర్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు. సార్, మీరు కూడా మాట్లాడండి సార్.
అందరికీ నమస్తే. నా పేరు మొహమ్మద్ ఇఫ్తిఖారుద్దీన్. నేను ఇక్కడ లీగల్ కన్సల్టెంట్ని యూఏఈలో. నేను సీనియర్ లాయర్ని కూడా ఇండియాలో హైదరాబాద్ హైకోర్టులో. నాది కూడా మహబూబ్ నగరే. అయితే నేను ఈ వీడియో చూసిన, మా బ్రదర్ వేసిన వీడియో అది చూసిన తర్వాత నేను కూడా ఆ నెంబర్స్ దాంట్లో ఉన్నాయన్నమాట. అయితే నేను కాంటాక్ట్ చేసిన, అయితే ఆయన గోపాల్ వాళ్ళ మామ ఈయనతో కాంటాక్ట్ చేసిన తర్వాత ఈరోజు వీళ్ళతో కలవడం జరిగింది. ఇప్పుడు వీళ్ళకి తీసుకుపోయి నేను పవర్ ఆఫ్ అటార్నీ ఇప్పిస్తున్నా లోకల్ లాయర్ దగ్గర. ఎందుకంటే ఈయనకు అసలు ఏం కేసు ఉంది, ఆ పేపర్స్ కూడా లేవు. ఆయన 3 మంత్స్ జైల్లో ఉన్నా కూడా ఆయనకు ఎవరు ఏం పేపర్స్ ఎవరు ఇవ్వలేదు, కేసు నెంబర్ కూడా లేదు. అందుకే మనం పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చి కోర్టు ద్వారా ఇక్కడ అన్ని పేపర్స్ తీసిన తర్వాత దాంట్లో ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అన్నీ సాల్వ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. Okay, thank you brother.
Thank you. మీరు అందరూ సపోర్ట్ చేసి ఇక్కడ మన లాయర్ గారు కూడా మాకు సపోర్ట్ చేసి మన గోపాల్ని ఇక్కడ దుబాయ్లో కలిసి తనకు మన లాయర్ గారికి అప్పచెప్తున్నాము. మీరు అందరూ సపోర్ట్ చేసినందుకు, అలాగే మన ఇండియాలో కూడా మీడియా వాళ్ళు చాలామంది వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మన గోపాల్ కూడా ఇక్కడనే ఉండు, వాళ్ళ మామ ఇక్కడ మొత్తం హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. సార్ ఏమున్నా డీల్ చేస్తారు, కేసు మొత్తం సార్ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి ఇండియాకు పంపిస్తారు సారే మొత్తం ఏమైనా కూడా మాట్లాడుకొని.
Sure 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 thank you very much.
okay sir, సంతోషం. Thank you, thank you sir.